గూడెం కొత్తవీధి మండలం ఈతరొబ్బలు గ్రామ ప్రజలకు ఆదివాసీ చట్టాలు, హక్కులపై అవగాహన కల్పిస్తున్న బిస్పీ పార్టీ నాయకులు సుర్లా అప్పారావు.
ఆదివాసీ గిరిజన పెద్దలకి మరి వాళ్ళు పాదాభివందనాలు. అలాగే యువత, నిరుద్యోగులకు, మహిళలకు, మీకందరికీ కూడా నా ప్రత్యేకమైన ఉద్యమ జై భీములు. నేను మీ గ్రామానికి రావడం గల కారణాలు ఏంటంటే, మనకు స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయింది. 76 సంవత్సరాలు. ఈ 76 సంవత్సరాల్లో మన ఆస్తులు ఎంత పెరిగాయి, మన సంపద ఎంత పెరిగింది, మనకి ఎంత అభివృద్ధి చెందింది, మనం ఎన్ని మేడలు కట్టాం, ఎన్ని హెలికాప్టర్లు కొన్నాం, ఎన్ని విమానాలు కొన్నాం, ఎన్ని ఓడలు కొన్నామో మీ దగ్గర తెలుసుకుందామని వచ్చాను. మరి మీరు ఎంతెంత సంపాదించారో, ఈ మీరు స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఓట్లు వేస్తున్నారు కదా. మరి స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఓట్లు వేస్తున్నప్పుడు ఆ రాజకీయ పార్టీలు మిమ్మల్ని ఎంత ధనవంతులు చేసిందో, మరి మీ ఎన్ని మేడలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఉన్నాయో, విశాఖపట్నంలో ఉన్నాయా, లేదా విజయవాడలో ఉన్నాయా, హైదరాబాద్లో ఉన్నాయా, అమెరికాలో ఉన్నాయో తెలుసుకుందామని వచ్చాను. మరి ముందుగా మహాపురుషులైనటువంటి ఇవాళ మన బతుకులు, మన రంగు, మన రూపు, మన వేషము, మన భాష మార్చినటువంటి మహాపురుషులు అయినంటి మహాత్మా జ్యోతిరావు పూలే, సాహు మహారాజ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మన అడవుల మీద ఆదివాసులకు హక్కుండాలి, జల్ జమీన్ జంగిల్ అని నినాదం ఇచ్చినటువంటి మన గిరిజన గోండు జాతి బొబ్బిలి కొమరం భీం, మరో బొబ్బిలి బిర్సా ముండాను స్మరిస్తూ, మిత్రులారా, ఈరోజు మనము ఈ గిరిజనులుగా ఎందుకు ఇక్కడ ఉన్నాం, ఈ మారుమూల ప్రాంతంలో, ఈ అడవుల్లోని ఈ భూముల మీద ఎందుకు ఉండవలసి వచ్చింది? మరి మనం కూడా ఎక్కడ విశాఖపట్నంలోనో, నర్సీపట్నంలోనో, అనకాపల్లిలోనో ఎక్కడ ఉండాలి కదా. మరి అక్కడ కూడా భూములు ఉన్నాయి కదా. మరి అడవుల మీద ఎందుకు వచ్చి ఆధారపడి బతుకుతున్నాం? మరి ఎందుకు ఇక్కడ ఆధారపడి బతుకుతున్నాం అంటే, మనం కూడా కొన్ని వేల సంవత్సరాల కిందట మన భూములు కింద ఉండేవి. కొన్ని వేల సంవత్సరాల కిందన మన భూములు ఉన్నప్పుడు, ఆ భూముల మీద మనం వ్యవసాయం చేసుకున్నప్పుడు ఆ రోజుల్లో మనకు చదువు లేదు, చదువుకోకూడదు. ఇలాంటి తరుణంలో కొంతమంది నైజాం నవాబులైనంటి కర్ణాలు, మునుసాబులు, పటేర్లు అని ఉండేవాళ్ళు. పటేర్లు వాళ్ళు ఏం చేశారు, మనం సాగుబడి చేస్తున్న భూములకి వాళ్ళు పట్టాలు చేసుకొని, ఈ భూమి మాది, మీరు కౌలుదారులుగా ఉండండి అని చెప్పారు. చెప్తే అప్పుడు మళ్ళీ ఏం చేసాం మనం? మనకు భూమి ఆధారం, మనకు పెద్ద పెద్ద వ్యాపారాలు లేవు కదా. సైకిల్ తయారు చేసే కంపెనీలు లేవు, ఓడలు తయారు చేసే కంపెనీలు లేవు, అగ్గిపెట్టె తయారు చేసే వ్యాపారం కూడా మనకు లేదు. ఈ గిరిజనుడిదంతా బతుకంతా అడవి, భూమి. ఈ భూమి తప్ప గిరిజనుడికి మరొక సంపద కానీ, మరొక వ్యాపారం కానీ, మరొక ఉద్యోగం కూడా లేదు. మరి ఆ టైంలో మన పెద్దలు ఏం చేశారు? ఎక్కడైతే పెద్ద పెద్ద అడవులు ఉంటాయో, ఎక్కడైతే నీరు ఉంటుందో, ఆ నీరున్న చోట భూమిని ఏర్పాటు చేసుకొని ఇక్కడ వాళ్ళు రావడం జరిగింది. వస్తే అప్పుడు మన భూముల కోసం యుద్ధం చేస్తున్నటువంటి మహాపురుషులు కొమరం భీం ఇప్పుడు చెప్పాను. ఆయన ఏం చేశాడు? 1వ తరగతి కూడా చదువుకోలేదు. కానీ 12 గూడెల్ని ఏకం చేసి ఈ నైజాం నవాబులు, పటేరులు, కర్ణాలు, మున్సాబులు మా భూమి జోలికి వస్తున్నారని చెప్పి వాళ్ళ మీద యుద్ధం ప్రకటించాడు. యుద్ధం ప్రకటించి 12 గూడెల్ని ఏకం చేసి వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలతోనే వాళ్ళు ఏం చేశారంటే ఒక తహసీల్దార్ తలను పగలగొట్టడం జరిగింది. ఆ విధంగా ఈ భూములు మనకు దక్కితే దీన్ని ఆసరాగా చేసుకొని ఈ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో 1/70 యాక్ట్ భూ బదలాయింపు చట్టం రాశాడు. ఎందుకు రాశాడు? మరి అక్కడ మన భూముల మీదకి పరాయివాడు వచ్చాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ భూముల జోలికి కూడా మళ్ళీ పరాయివాడు వస్తాడు. వాడు రాకుండా ఉండాలంటే మనము ఇక్కడ కంచె వేయాలనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ భూ బదలాయింపు చట్టం తీసుకొచ్చి కార్పొరేట్ సంస్థలు కానీ, బడా కంపెనీలు కానీ, ఆదాని అంబానీ లాంటి వాళ్ళకి ఈ భూమి జోలికి రాకుండా ఈ భూమి ఓన్లీ ఆదివాసులదే, ఈ అడవి సంపద ఆదివాసులదే, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సంపద కూడా అది గిరిజనులకే దక్కాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ భూ బదలాయింపు చట్టం రాశాడు. ఆ చట్టం మూలంగా ఈరోజు ఈ అడవుల జోలికి పరాయి వాడు రాకుండా తాత ముత్తాతల నుంచి మనం బతుకుతున్నాం. మరి అడవి హక్కుల చట్టం వచ్చింది. ఈ అడవి హక్కుల చట్టం ప్రకారంగా మనము కాఫీ తోటలు కొండ మీద వేసినా ఫారెస్ట్ వాడు మనం బెదిరించకుండా, మన జోలికి రాకుండా మనకు డీఫారం పట్టాలు ఇస్తున్నాడు. మరి ఆ చట్టం ఎలాగొచ్చింది మీకు తెలియాలి కదా. ఎవడన్నా చెప్పాడా? చెప్పడు. కాబట్టి మరి దాని ప్రకారంగా ఈ అడవి హక్కుల చట్టం ప్రకారంగా ఈ అడవుల మీద మనం హక్కుదారులు అయ్యాం. మనం ఇప్పుడు మన ఒక ఆధారం ఏంటి? అడవి తప్ప మనకు ఆధారం లేదు, ఈ భూమి తప్ప ఏది ఆధారం లేదు. మరి ఇక్కడ నాన్ ట్రైబల్ చాలా మంది మన గూడెంలో ఉన్నారు, పల్లపులు చాలా మంది ఉన్నారు కదా. ఆడికి ఒక పనస మొక్క ఉండదు, ఒక మామిడి మొక్క ఉండదు, ఒక చింత మొక్క ఉండదు, ఒక పసుపు దొడ్డు కూడా ఉండదు. కానీ డబ్బులు ఎవరి దగ్గర ఉంటాయి? ఎవరి దగ్గర ఉంటాయి డబ్బులు? వ్యాపారం ఎవరు చేస్తున్నారు? వారే చేస్తున్నారు. మరి ఇక్కడ పసుపు దొడ్డు ఉన్నటువంటి వాడు, చింత మొక్క ఉన్నటువంటి వాడు నష్టపోతున్నాడు. మరి ఎందుకు నష్టపోతున్నాడు అంటే ఇక్కడ గిరిజనులు పండిస్తున్నటువంటి పంటల మీద ఈ ప్రభుత్వాలు స్పెషల్ మార్కెట్ కల్పించలేదు, దానికి ఫిక్స్డ్ రేటు కల్పించలేదు.